హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఈరోజు వీడియో కనుక విన్నారు చూసారంటే ఎగిరి గంతేస్తారండి. ఎందుకంటే మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళని మనసులో అనుకుని దీన్ని చూస్తే చాలు, ఒక్క గంటలో వాళ్ళు ఉరుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది నిజమండి. మనం ఇంతవరకు కూడా ఇలాంటి పరిహారాలు ఎవరి కోసం చెప్పుకున్నాం? పరిచయం ఉన్నవాళ్ళు, ప్రేమించుకుని విడిపోయిన వాళ్ళు, భార్యాభర్తలు, లేదా వాళ్ళకి ఏదో ఒక విధంగా పరిచయం ఉన్నవాళ్ళు మాత్రమే ప్రయత్నించాలి. వన్ సైడ్ లవ్కి ఇవి పనికిరావు, వర్కౌట్ అవ్వవు. ఇద్దరికీ ప్రేమ ఉండి పరిచయం ఉండి ఏదో కారణాంతరాల వల్ల దూరం అయితే అట్లాంటి వాళ్ళు కలవటానికి మనం చాలా రెమెడీస్ చెప్పుకున్నాం మన ఛానల్లో. కానీ ఈరోజు ఏంటంటే, మీరు ఎక్కడో ఏదో ఫంక్షన్లోనో లేదా జర్నీలోనో ఎక్కడో చూసుంటారు, చూడగానే ఒక్కసారికే ఇష్టపడిపోయి ఉంటారు. తనని ఎలాగైనా మాట్లాడాలి, పలకరించాలి, ప్రేమించాలి అని మనసు తహతహలాడిపోతుంది. ఇక మీకేమో ఫుల్గా నచ్చేశారు, ఎదుటి వ్యక్తి బాగా నచ్చారు, వారితో మాట్లాడాలనుంది, వారితో పరిచయం పెంచుకోవాలనుంది, వాళ్ళని ప్రేమించాలనుంది, లైఫ్ లాంగ్ మీతో పెట్టుకోవాలని మీరు ఫిక్స్ అయిపోయారు మనసులో. కానీ మీ మనసులో ఉన్న ఫీలింగ్ ఎదుటి వాళ్ళ మనసులో కూడా కలగాలి కదా. అలా కలిగితేనే కదా మీ ప్రేమ అన్నది సక్సెస్ అవుతుంది. అలా అలాంటి వారికండి ఈరోజు నిజంగా ఎగిరి గంతేసి విజల్ కొడతారు ఇలా వన్ సైడ్ లవ్ చేసిన వాళ్ళు. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి చాలా అందంగా ఉన్నా, లేదా వాళ్ళ బిహేవియర్ నచ్చి, వాళ్ళ మంచితనం నచ్చి, మాట తీరు నచ్చి వాళ్ళని ఇష్టపడతాం. వాళ్ళు అట్లనే ఈజీగా అట్రాక్ట్ చేస్తుంటారు. అప్పుడేమవుతుంది, మనం ఎంత ప్రయత్నించినా వాళ్ళు మనల్ని మాట్లాడతారో లేదో అని ఒక పక్క భయం ఉంటుంది. సరే మాట్లాడతారు, ఏదో పరిచయం అయ్యారు, అలా మాట మాట కలిసినంత మాత్రానికి మీరంటే నాకు ఇష్టమని చెప్పేలేం కదా. అలా సంకోచపడి అలా ఉండిపోతారు. లేదా ఇంకొంతమంది కాలేజీలో ఉన్నవాళ్ళు, లేదా పరిచయం ఉన్నవాళ్ళు, వాళ్ళు వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు, మనసులో ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళ లవ్ను ఎక్స్ప్రెస్ చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఒకవేళ ఒప్పుకోకపోతే ఉన్న ఈ పరిచయం ఫ్రెండ్షిప్ కూడా పోతుందేమో అన్న సంకోచం వాళ్ళను వెనక్కి లాగుతూ ఉంటుంది. వాళ్ళ ప్రేమను చెప్పలేరు, అలాగని మనసులో దాచుకోలేరు. వాళ్ళు కనిపించినప్పుడల్లా అతలాకుతలమైపోయి తహతహలాడిపోతూ ఉంటారు, ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అంటూ.
అలాంటి వారికి బెస్ట్ పరిహారం అండి ఇది. ఈరోజైతే ఒక స్విచ్ వర్డ్ చెప్తానండి. ఒక్క రూపాయి ఖర్చు లేదు, కష్టం లేదు, మీరు ఎక్కువ టైం కేటాయించాల్సిన అవసరం అంతకంటే లేదు. చాలా సింపుల్ పరిహారం. అయితే రిజల్ట్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వన్ సైడ్ లవ్ ఉన్నవాళ్ళు, ఇంకా ఎప్పుడూ చెప్పుకునేది ప్రేమికులు ఎదురు ప్రేమించుకుని ఏదో మా మాట మాట పట్టింపు వల్ల, కారణాల వల్ల దూరం అయిపోయినా, బ్రేకప్ అయిపోయినా, ఒకరి మీద ఒకరు కోపంగా ఉండి బ్లాక్ చేసుకుని మాట్లాడకుండా, మాటలు లేకుండా, మెసేజ్లు, కాల్స్ ఏమీ లేకుండా అలా ఉండిపోయినా, ఇంకా భార్యాభర్తలు పెళ్లి చేసుకుని ఒక ఇంట్లో ఉన్నా కూడా, అంటే సమాజానికి భార్యాభర్తల్లా ఉంటారు కానీ ఇంట్లో మాత్రం ఒక్కరంటే ఒకరికి పడదు. అయితే కొట్టుకుని గొడవ పడుతుంటారు, లేదా ఒక్కరితో ఒకరికి మాటలు లేకుండా మౌనంగా సైలెంట్గా ఉండిపోతారు. అయితే మాటల యుద్ధం, లేకపోతే మౌనంతో యుద్ధం చేస్తారు, అలా ఉంటారు. ఇక ఆ ఇంట్లో వాళ్ళిద్దరూ ఇలా ఉంటారు. ఓకే, వాళ్ళకి ఈగో అడ్డొచ్చి వాళ్ళ ఈగో వాళ్ళని అలా ఉంచేస్తుంది, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు చూడండి, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఇలా ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉంటే ఆ ఇంట్లో నరకంగా ఉంటుంది ఇంట్లో ఉన్న వాళ్ళకి. అలా ఉన్న వాళ్ళకి, దూరం అయిపోయిన భార్యాభర్తలకి, ఇలాంటి వాళ్ళందరికీ అండి ఒక బెస్ట్ పరిహారం అని, బెస్ట్ స్విచ్ వర్డ్ అని నేనైతే చెప్తానండి. మీరు ఇంతవరకు ఎన్నో చేసి ఉంటారు, ఇది చేసి చూడండి. ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో చాలా మంది మనకు చెప్తూనే ఉన్నారు, అక్క మాకు చాలా రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నామంటే చాలా మెసేజ్ పెడుతూనే ఉన్నారు. కావాలంటే మీరు చెక్ చేయొచ్చు. ఇంకొంతమంది మాకు జరగలేదు అంటారు. అంటే ప్రతిదీ కూడా మనం నమ్మకంతో చేసినప్పుడు రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇంకొంతమంది మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే పరిహారాలతో ప్రేమను దక్కించుకోవచ్చా ఇలా కూడా అనుకుంటూ ఉంటారు. మనం నమ్మకంతో చేసిన పని ఏదైనా సక్సెస్ అవుతుందండి. ఇప్పుడు భగవంతుడిని మనం నమ్ముతాం, భగవంతుడిని ఎప్పుడు చూడలేదు, భగవంతుడు మనతో ఉన్నాడన్న నమ్మకం మనల్ని నడిపిస్తుంది, మనకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు భగవంతుని తలుచుకుంటే భగవంతుడు నన్ను కాపాడేస్తాడు అన్న ఆ నమ్మకం మనల్ని బ్రతికిస్తుంది, మనలో ఉన్న కష్టాన్ని పోగొడుతుంది. అలా మనం ఎప్పుడైతే నమ్మకంతో చేస్తామో ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ప్రకృతి కూడా మనం దేన్ని ఎక్కువగా అనుకుంటూ ఉంటామో దాన్నే మనకిస్తుంది. మంచిని ఎక్కువ కోరుకుంటే మంచినే ఇస్తుంది, చెడును మనం ఎక్కువ కోరుకుంటుంటే చెడునే ఇస్తుంది. అలా హ్యాపీనెస్ని ఎక్కువ మనం కోరుకుంటే హ్యాపీనెస్ని ఇస్తుంది, లేదా బాధని కన్నీళ్ళని కోరుకుంటే అవి మనకు ఎదురయ్యేలా చేస్తుంది. కాబట్టి ఏదైనా కూడా నమ్మకంతో చెయ్యండి. నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను, కొంతమందికి అయితే వెంటనే రిజల్ట్ వస్తుంది. ఏంటంటే వాళ్ళకి అన్ని విధాలుగాను బాగుంటుంది, మాట మాట పట్టింపు వల్ల దూరం ఉన్నారు. అటువైపు ఉన్న వ్యక్తి ఏంటంటే కొంచెం ఇట్లానే కరిగిపోయే మనస్తత్వం, అంటే ప్రేమతో మాట్లాడితే కరిగిపోయే మనస్తత్వం. అలాంటి వాళ్ళకు ఈజీగా క్షణాల్లో కూడా రిజల్ట్ రావటం అన్నది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ గ్రహస్థితులు కూడా బాగుంటాయి. ఇంకొంతమంది ఏంటంటే చాలా మొండి స్వభావం ఉంటుంది. వాళ్ళకి గ్రహస్థితులు కూడా అనుకూలంగా ఉండవు. వాళ్ళు ఏదైనా మంచిగా ఆలోచిద్దామంటే గ్రహస్థితులు చెడగొట్టేస్తూ ఉంటాయి వాళ్ళ బుద్ధిని, ఆలోచనల్ని. అలాంటప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ఏది చేసినా నమ్మకంతో ట్రై చేయండి. ఇక మీరు ఏం చేస్తారు అంటే దీనికి వారాలు వర్జాలు ఏమీ లేవండి. నియమ నిబంధనలు అస్సలు లేవండి. నాన్ వెజ్ తిన్నా, పీరియడ్స్లో ఉన్నా, ఏ రోజైనా ఎప్పుడైనా మీకు ఎప్పుడు అనిపిస్తే, ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు మీరు చేసుకోండి. మీరు ఏమనుకుంటారు, మనసులో వారి పేరును తలుచుకోండి. వారి పేరుని తలుచుకొని వైట్ పేపర్ మీద మీరు ఏం చేస్తారు అంటే రెడ్ కలర్ పెన్నుతో రాయాలి ఈ స్విచ్ వర్డ్ అన్నది. చాలా చాలా అద్భుతమైన స్విచ్ వర్డ్ అండి ఇది. ఇక్కడ ఈ స్విచ్ వర్డ్ గురించి చెప్పాలంటే మనమైతే ఈ పూజలు, మంత్రాలు వీటిని ఎంత భక్తిగా నమ్ముతామో ఈ ఫారినర్స్ కానీ వేరే కంట్రీస్ వాళ్ళు స్విచ్ వర్డ్స్ని అంత గొప్పగా నమ్ముతారండి. అందుకే వాళ్ళకు అంత బెస్ట్ రిజల్ట్ అయితే వస్తూ ఉంటుంది. మన వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు చేయటం మొదలు పెట్టరు, దాని నుంచి చాలా రిజల్ట్ కూడా పొందుతున్నారు. ఇక్కడ వీడియోలోకి వస్తే ఒక వైట్ పేపర్ తీసుకోండి. రాతలు గీతలు లేకుండా ఉండే ఒక వైట్ పేపర్. ఇంకా మీకు ఈ పేపరు కాస్త మందంగా దళసరిగా ఉంటే ఇంకా మంచిది, ఫోల్డ్ అవ్వకుండా ముడతలు పడకుండా. అంటే ఇన్విటేషన్ కార్డ్స్ వస్తుంటాయి చూడండి, వైట్ కానీ లేదా కార్డ్బోర్డ్ షీట్ కానీ వైట్ ఇట్లా తీసుకోండి. దాని మీద రెడ్ కలర్ మార్కర్ కానీ స్కెచ్ పెన్తో కానీ ఏం రాస్తారు అంటే మీ మనసులో ముందుగా వారి పేరును తలుచుకోండి. వారి ప్రేమ నాకు కావాలి, వారిని నేను చాలా ఇష్టపడుతున్నాను, వాళ్ళు నాకు సొంతం అవ్వాలి, నా దగ్గరికి రావాలి, వాళ్ళ నుంచి కాల్లో మెసేజ్ రావాలి అంటూ వాళ్ళను పేరుని మనసులో తలుచుకోండి. తలుచుకున్నాక రెడ్ పెన్నుతో ఏం చేస్తారంటే I want them with love, I want them with love. నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా రాసుకుని లేదా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు నేను ఎట్లా ఇచ్చానో అట్లానే చేయండి, రిజల్ట్ ఉంటుంది. అంటే నేను వాళ్ళను ఎంతగానో ఇష్టపడుతున్నాను, ఎంతగానో ప్రేమిస్తున్నాను అని. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఏం చేస్తారు అంటే మీకు ఎప్పుడు గుర్తు వస్తుందో అప్పుడు ఈ పేపర్ని తీసి దాన్ని చూస్తూ మనసులో చెప్పుకోండి. I want them with love, I want them with love, I want them with love ఇలా చెప్పుకోండి.
మీరు ఎప్పుడు ఖాళీ ఉన్నారు అని అనిపిస్తుందో అప్పుడల్లా మీరు దీన్ని చూస్తూ వారి పేరు మనసులో చెప్పుకొని ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా గనక చెప్పారు అంటే ఒక్క గంటలో వారి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. అంటే ఇలా చెప్పంగానే ఎలా వచ్చేస్తుంది అంటే ఎప్పుడూ కూడా మనం ఎలా అయితే ఆలోచిస్తామో మన ఆలోచనలో, మన ప్రేమని, మన తరంగాలని అన్నింటినీ కూడా ఈ యూనివర్స్ ప్రకృతి అనేది వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తుందండి. వాళ్ళల్లో కూడా మొదలవుతాయి. మనం వంద సార్లు ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాలి, రావాలి, వాళ్ళు కావాలని మనం కోరుకుంటే వాళ్ళల్లో రెండు మూడు సార్లైనా కూడా ఆలోచన ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కావాలంటే చూడండి, మనం ఎవరితోనైనా మాట్లాడాలి అంటే ఈ టైంలో కాల్ చేస్తే బాగుండు కదా, మాట్లాడితే బాగుండు కదా, మెసేజ్ చేస్తే బాగుండదు కదా, వాళ్ళు నా గురించి ఆలోచించటం లేదే అని మనం అనుకుంటూ ఉన్నప్పుడు వెంటనే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. మీ రిలేటివ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ చాలాసార్లు అంటు అనుకుంటూ ఉంటాం మనం. మనం అనుకుంటున్న సమయంలో కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని అనుకున్న క్షణంలో అటువైపు నుంచే టక్కన కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మనమే అంటుంటాం, అరే నేను ఎప్పుడు ట్రై చేయాలనుకుంటున్నానో నువ్వే చేసావు అని. అలా యూనివర్స్ అనేది మనల్ని కమ్యూనికేషన్ చేస్తుందండి, కమ్యూనికేట్ చేస్తుంది. అలా మన ఆలోచనలు, ఫీలింగ్స్, మనం ఏమైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అప్పుడు వాళ్ళల్లో కూడా మన గురించి ఫీలింగ్స్ అన్నవి, ఆలోచనలు అన్నవి రావటం మొదలవుతాయి. అలా సహకరిస్తుంది ఈ స్విచ్ వర్డ్ అన్నది. ఖచ్చితంగా మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారిని సొంతం చేసుకోవాలంటే ఈ స్విచ్ వర్డ్ని ఒక వైట్ పేపర్ మీద రాసుకొని మీకు ఫ్రీ ఉన్నప్పుడల్లా, ఖాళీ దొరికినప్పుడల్లా దాన్ని చూసుకుంటూ వారి పేరు మనసులో అనుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని చెప్పుకోండి. ఖచ్చితంగా ఒక్క గంటలో వాళ్ళ నుంచి మీకు రిప్లై అయితే వస్తుంది. ఒకవేళ రాలేదు అని అంటే గనక కొద్దిగా వెయిట్ చేయండి, ఒకటి రెండు రోజులు. అలా కాలేదు అంటే వన్ వీక్ వదిలేసి తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. ఖచ్చితంగా రిజల్ట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.